తెలంగాణ రాష్ట్ర సాధనకు తొలి మలిదశ ఉద్యమాల్లో ఎంతో మంది అసువులు బాసారని టీయూడబ్ల్యూజే 143 నల్గొండ జిల్లా అధ్యక్షుడు గుండగోని జయశంకర్ గౌడ్ అన్నారు. తెలంగాణ అమరవీరుల త్యాగం అజరామరమని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని Telangana Union of Working Journalist 143 ఆధ్వర్యంలో జర్నలిస్టులు అమరవీరులకు ఘన నివాళి అర్పించారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని పెద్దగడియారం చౌరస్తాలోని అమరవీరుల స్తూపం వద్ద కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే 143 నల్గొండ జిల్లా అధ్యక్షుడు గుండగోని జయశంకర్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధనకు తొలి మలిదశ ఉద్యమాల్లో అసువులు బాసిన ఎంతో మంది అమరవీరుల త్యాగం అజరామరమని అన్నారు. అమరుల త్యాగాల ఫలితంగానే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని అన్నారు. అమరుల ఆశయాలు సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంలో ప్రజలందరికీ యూనియన్ జిల్లా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తొలి మలిదశలో అసువులు బాసిన అమరవీరులకు జోహార్లు అర్పించారు. వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో టీజేఎఫ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు ప్రధాన భూమిక పోషించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే 143 నాయకులు దీకొండ రవిశంకర్, పిల్లలమర్రి శ్రీనివాస్, గాద రమేష్, నకిరికంటి శ్రీనివాస్, దండంపల్లి రవికుమార్, ముచ్చర్ల విజయ్, పోగుల రమేష్, నీలకంఠ మధు, రాంప్రసాద్, కత్తుల హరి, ముచ్చర్ల శ్రీనివాస్, కత్తుల యశ్వంత్, కె శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు టీయూడబ్ల్యూజే 143 జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగింది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి ఆవిర్భావ దినోత్సవమే కాకుండా 10 సంవత్సరాలు గడిచిన సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ నల్గొండ జిల్లా జర్నలిస్టుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే సందర్భంలో తొలి మలి ఉద్యమాల్లో అసూలు బాసినటువంటి అమరవీరులకు ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తాము.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు నల్గొండ జిల్లా జర్నలిస్టుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర సాధనలో అసూలు బాసిన ఎంతోమంది త్యాగదనుల ఫలితంగా ఈ రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా జర్నలిస్టులందరూ అందులో ప్రధాన పాత్ర పోషించి రాష్ట్ర సాధనలో భాగస్వాములు అయినందుకు వారందరినీ అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా ప్రజల సమస్యలకు సంబంధించి ప్రజల కష్టసుఖాల్లో జర్నలిస్టులు కూడా భాగస్వామ్యం అవుతారని చెప్పి తెలియజేస్తూ జై భీమ్.
సబ్బండ వర్గాలు సకల జనుల సమ్మెతో సమరశంఖమూది తెలంగాణ రాష్ట్ర సాధనలో అసువులు బాసిన విద్యార్థులు, అలాగే వివిధ వర్గాల ఉద్యోగస్తులు కానివ్వండి, వివిధ వర్గాల ప్రజలను స్మరించుకుంటూ ఈ రోజున జర్నలిస్ట్ సంఘం తరపున నివాళులు అర్పించడం జరిగింది. 10 ఏళ్ల ప్రగతిని ముందుకు సాగించాల్సిన బాధ్యత ఈ ప్రస్తుత ప్రభుత్వంపై ఉంది. రాబోయే కాలంలో తెలంగాణ ప్రపంచంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందే విధంగా అందరం కృషి చేయాలని ఈ సందర్భంగా 10 ఏళ్ల పండుగ, తెలంగాణ పండుగ సందర్భంగా ప్రజలందరికీ జర్నలిస్టుల తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను.